Hi friends, welcome to my channel. Non వెజ్లో వెరైటీస్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి కొంచెం స్ట్రెస్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలే కానీ మూడు లేదా నాలుగు వెరైటీలు అయినా సరే చాలా చాలా ఈజీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చేసేయచ్చు అనమాట. ఈరోజు అయితే నేను చికెన్లో త్రీ టైప్స్ ఆఫ్ వెరైటీస్ చేయబోతున్నాను. Chicken dum biryani, chicken pakoda, అలాగే చికెన్ గోంగూర. దీనికోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని మనం సపరేట్గా దేనికి దానికి అన్నట్టు చికెన్ని ముందుగా సపరేట్ ప్లేట్స్లో పెట్టేసుకుంటాం కదా, అలా పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్ట్, కారం వీటన్నిటిని కూడా చికెన్ దమ్ బిర్యానీకి ఎంత కావాలి, పకోడాకి ఎంత కావాలి, అలాగే గోంగూరకి ఎంత కావాలి తెలిసినటువంటి కొలతలతో అలా వేసేసుకుంటే సరిపోతుంది.
మనకి
ఒక గంట సేపు చికెన్ని నానబెట్టామనుకోండి, చికెన్ అనేది చాలా చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారైపోతుంది అనమాట. యాజ్ యూజువల్ అన్నిటికీ కూడా ఒకే మసాలా సరిపోతుంది. సో అందుకని చికెన్ని ముందుగా డివైడ్ చేసేసుకొని దేనికి దానికి సపరేట్గా ప్లేట్లలో పెట్టుకున్నాం అనుకోండి, చాలా చాలా ఈజీగా ఒకేసారి అన్నిటిని కూడా మ్యారినేట్ కోసం రెడీ చేసేసుకోవచ్చు. దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే లవంగ వీటన్నిటిని కూడా వేసుకొని లెమన్ జ్యూస్ కూడా వేసాను అనమాట. చికెన్ గోంగూరకి మాత్రం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేయలేదు. చికెన్ పకోడాలో కొంచెం ఆయిల్ కూడా వేసాను, కొంచెం క్రంచీగా ఉండడం కోసం. ఇప్పుడైతే చికెన్ Dum biryani కోసం నేను ఓన్లీ లెగ్ పీసెస్ మాత్రమే తీసుకున్నాను. చికెన్ లెగ్ పీసెస్కి మసాలా బాగా పట్టే విధంగా మసాజ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా మసాజ్ చేసినటువంటి ఈ చికెన్ లెగ్ పీసెస్ని ఒక వన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో ఉంచేసేయాలి. ఇక్కడ నేను మిక్స్ చేసేది వచ్చి చికెన్ గోంగూర. చికెన్ గోంగూరలో కరివేపాకు వేయలేదు. మనము ఎలాగో గోంగూర చేసేటప్పుడు తిరగమాత వేస్తాం కదా, ఆ టైంలో కరివేపాకు వేసేద్దామని వేయలేదు. అలాగే chicken pakoda, ఇందులో కరివేపాకు వేసాను. పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసి మసాజ్ లాగా చేసేసామనుకోండి, చికెన్కి ఆ మసాలా అంతా బాగా పట్టేస్తుంది. ఒక వన్ అవర్ మనం అలా ఫ్రిడ్జ్లో ఉంచేసి ఈలోపు వేరే పనులన్నీ చేసుకొచ్చామనుకోండి, ఫైనల్లీ ఇవన్నీ సెట్ అయిపోతాయి. ఒక టిప్ ఏంటి అంటే, చికెన్ చాలా చాలా బాగా రావాలి అంటే మాత్రం జ్యూసీగా, సాఫ్ట్గా, టేస్ట్గా బాగా రావాలంటే ఒక వన్ అవరు ఉప్పులో నానబెట్టి ఒక వన్ అవర్ మసాలా పట్టించి నానబెట్టామనుకోండి, సూపర్గా ఉంటుంది. ఒక గంట సేపు నానబెట్టినటువంటి బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన బాండలు పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి అనేది క్వాంటిటీ మనకి నచ్చినంత వేసుకోవచ్చు. నేనైతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఒక బిగ్ సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి చీలికలుగా వేసుకోవాలన్నమాట.
ఇప్పుడైతే
ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ని తీసి అలా ఫైవ్ టెన్ మినిట్స్ బయట పెట్టేసామనుకోండి, నార్మల్ టెంపరేచర్కి, రూమ్ టెంపరేచర్కి చికెన్ అనేది వచ్చేస్తుంది. ఈలోపు మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన ఆనియన్స్లో ఈ చికెన్ని వేసేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే జస్ట్ అలా మిక్స్ చేసామనుకోండి, ఆ మసాలా అంతా కూడా పీసెస్కి అలాగే ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనకి కావాల్సినటువంటి క్వాంటిటీ వాటర్ అనేది ఇందులో వేసేసి ఎంత చికెన్ పీసెస్ ఉడకగలవో అంత క్వాంటిటీ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది బిర్యానీ కోసం కనుక, పులుసు కోసం కాదు కనుక జస్ట్ ముక్క ఉడకడం కోసం మాత్రమే మనం వాటర్ అనేది ఇక్కడ వేస్తున్నాం అనమాట.
అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. తగినన్ని వాటర్ పోసేసి జస్ట్ పక్కన పెట్టేస్తామనుకోండి, మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. ఈలోపు రైస్ తయారు చేసుకుందాం. ఒక పెద్ద బౌల్ తీసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, నెయ్యి, తగినంత సాల్ట్ వేసేసి బాగా తెరలనివ్వాలి. ఈ తెరలిన వాటర్లో నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసేసి జస్ట్ ఒక్కసారి మిక్స్ చేసాయి అలా వదిలేసామనుకోండి, ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని వడగట్టి పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇలా వడకట్టడం వల్లే మనకి రైస్ అనేది పలుకులు పలుకులుగా చాలా చక్కగా వస్తుంది. లేదనుకోండి రైస్ అంటుకుపోతుంది అనమాట. ఈరోజు అయితే నేను చాలా సింపుల్ Dum biryani చేస్తున్నాను. మనకు ఒకవేళ ఎక్కువ మసాలాతో ఉన్నటువంటి Dum biryani కావాలి అనుకుంటే ఆనియన్స్ని బాగా డీప్గా ఫ్రై చేసుకొని ఎక్కువ ఆనియన్స్ని మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. లెగ్ పీసెస్ ఉడికిపోయి కొంచెం లైట్గా గ్రేవీ ఉన్నప్పుడు ఈ రైస్ని పైన లేయర్ లాగా వేసేసి పుదీనా, కొత్తిమీర, లెమన్ జ్యూస్, కొంచెం నెయ్యి వేసేయాలన్నమాట. సేమ్ ప్రాసెస్ని టూ త్రీ టైమ్స్ రిపీట్ చేయాలన్నమాట. టూ త్రీ లేయర్స్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఏదైనా బరువు పెట్టామనుకోండి, ఆల్మోస్ట్ Dum biryani మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు chicken pakoda కోసం బాండల్లో ఆయిల్ వేసి హై ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో చికెన్ అనేది వేసేసేయాలి. ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, చికెన్ కూడా లోపల వరకు ముక్క ఉడికి జ్యూసీ జ్యూసీగా తయారైపోతుంది. చూసారా, chicken pakoda రెడీ అయిపోయింది. ఇప్పుడు Dum biryani కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఇలా రెండు మూడు వెరైటీస్ చేయాల్సి వచ్చినప్పుడు మ్యాక్సిమం మసాలాలు ఎక్కువగా లేకుండా చాలా సింపుల్ మసాలాలతో ఈజీగా రెసిపీస్ అనేది చేసేస్తూ ఉంటాను.
తక్కువ
తక్కువ మసాలాలు యూజ్ చేయడం వల్ల హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మనం కూడా అంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడైతే చికెన్ గోంగూర కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని బిగ్ సైజ్ ఆనియన్ అలాగే ఒక మూడు పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఇందులో వేసేసి కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసేసాం అనుకోండి, చికెన్ బాగా ఉడికిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో చికెన్ని దించేస్తాం అనంగా ఇందులో గోంగూర యాడ్ చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉడకనిచ్చామనుకోండి, gongura chicken కూడా రెడీ అయిపోతుంది. చూసారా, కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని వెరైటీస్నైనా అలా ఎంజాయ్ చేస్తూ సరదాగా చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.